హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక స్పెషల్ వంట చేస్తున్నాను. సీక్రెట్ టాస్క్ చూస్తూ ఉండండి. ఏం చేస్తున్నానో చెప్పను, చూడండి. చూసి ఎలా ఉందో చెప్పాలి. ఇది ఏంటో పడిందబ్బా దీంట్లో, ఏదో ఒకటి చేస్తూ ఉంటా. సర్లే పర్లేదులే, మన ముక్కలేగా. చూడండి, కొంచెం ఆయిల్ వేసాను, కాస్త జీలకర్ర వేస్తున్నాను. వేసిన తర్వాత ఏం చేస్తున్నానో తెలుసా? సీక్రెట్ కర్రీ కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి అలా అలా వేపుతా. తర్వాత కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత నేను ఉల్లిపాయలు పొయ్యి మీద పెడితే వెంటనే వేసేది సాల్ట్. మినిమం రుచికి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. చూడండి, వేగుతాయి ఉల్లిపాయలు. బాగా ఎర్రగా ఏమీ వేపనబ్బా, సీక్రెట్ రెసిపీ కదా, అందుకని కొంచెం అలా వేగితే చాలు. చూస్తున్నారా, ఉల్లిపాయలు అలా కొంచెం మగ్గినాక ఒక్క కొంచెం అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ వేసి అలా ఒక్క నిమిషం అలా వేయించేసి, ఇప్పుడు నేను ఏమేస్తున్నానో తెలుసా? కొంచెం సిమ్లో పెడుతున్నానండి. మిల్ మేకర్ వేస్తున్నా. మిల్ మేకర్ చూసారా, మిల్ మేకర్ వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టి కొంచెం సేపు నీళ్ళన్నీ గట్టిగా పిండేసా. వేసి కాస్త అలా ఫ్రై చేస్తున్నాను. మిల్ మేకర్ మనకేం పెద్దగా ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంచెం వేగితే చాలు. ఇలా మిల్ మేకర్ వేగుతుంది కదా, ఇప్పుడు మనం దీనిలోకి రుచికి సరిపడా కారం వేసాము కదా. నేనేం చేశానో తెలుసా ఈరోజు పొద్దున? ఆయ్ చిన్నులపై నువ్వు నలుగు. ఇలా వేగింది కదా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో తెలుసా? చెప్పనా? నిజంగా చెప్తున్నాను. పొద్దున గోంగూర పులుసు కూర వండుకున్నాను. గోంగూర ఉడకపెట్టుకుని, ఏమీ తాలింపు వేయలే, ఉడకపెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, గోంగూర వేసి ఉడకపెట్టుకున్నా. పొద్దున అలా తిన్నాను కదా. ఇప్పుడు కొంచెం మార్చుకుందామని ఇప్పుడు దీనిలోకి గోంగూర వేసేస్తున్నా.
చూసారా? ఇప్పుడు ఇది మనకి మసాలా గోంగూర, మిల్ మేకర్ మసాలా గోంగూర అవుతుంది. ఇలా కాస్త గోంగూర ఉడికిచ్చి పక్కన పెట్టుకున్నది వేసేసిన తర్వాత ఆ గోంగూర దానికి పట్టాలి కాబట్టి మనం పొయ్యిని బాగా సిమ్లో పెట్టేసేసి కొంచెం వాటర్ వేద్దాము. కొంచెం అంటే కొంచెం, ఎక్కువ కాదు. పులుపు మిల్ మేకర్ని తీసుకోవాలి కదా. ఇదిగో లైట్గా వాటర్ వేసి చక్కగా ఒక్క 2 నిమిషాలు ఇలా మూత పెట్టి మగ్గిద్దాం. మిల్ మేకర్ గోంగూర మసాలా కూర చూడండి, చూస్తున్నారా? చక్కగా దగ్గరకు వచ్చేసిందండి. ఏం లేదు, మిల్ మేకర్కి అది పులుపు పట్టడం కోసం వాటర్ వేసా. చూస్తున్నారా, దగ్గరకు వచ్చేసింది. అబ్బా, గోంగూర మిల్ మేకరు ఉందండి. ఎలా ఉందో తెలుసా? నేను ఈరోజు గురువారం తినను కదా, అందుకోసమనే ఆ స్టైల్లో చేశానండి. కాస్త పొడి మసాలా, కాస్తేనండి, ఎక్కువ కాదు. దానిలోకి మన అమృతం ఏంటి తెలుసు కదా మీ అందరికీ, ప్రేమ ఏమేస్తుందో రోజు పుదీనా, ఈరోజు కొత్తిమీర. చూసారా, గుమ్మ గుమ్మలాడే గోంగూర మిల్ మేకర్ అండి. సూపర్ వచ్చింది కూర మాత్రం. అబ్బా చాలా బాగుంది. వేడివేడిగా అన్నం వండుకొని తింటే సూపరు. రోటీలోకి, చపాతీలోకి, దేనిలోకైనా బాగుంటుంది. నేనైతే రైస్లో తింటా. చూస్తున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే ఒక్క లైక్ ప్లీజ్, సబ్స్క్రైబ్.